హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం కూరగాయలు కానీ పూలు కానీ ఇంకా ఏవైనా సరే తీసుకున్నప్పుడు మనం ఒకరిని నమ్మకంగా ఇయ్యమని చెప్పినప్పుడు మంచిగా ఇవ్వడానికి ట్రై చేయండి. వాళ్ళకు తెలియని వారిని పంపిస్తే ఎలా పడితే అలా అంటివి ఇవ్వకండి. మా మామనైతే మార్కెట్కి పంపించినామండి. కూరగాయలు తెమ్మంటే తీసుకొని వచ్చిండు. మామూలుగా ఉల్లగడ్డ తీసుకొని వచ్చిండు. ఆలు ఆలు తీసుకొని వచ్చిండు. ఊరికేమి ఇవ్వలేదండి, అరవై రూపాయల కేజీ. ఎలా ఉన్నాయి చూడండి ఒకసారి. అర్ధ కేజీ అన్ని బాగుంటే అర కేజీ అన్ని బాగాలేవు, అన్నీ పాడై ఉన్నాయి. ఏం ఊరికే ఇవ్వట్లేరు కదా, మీరు డబ్బులకే ఇస్తున్నారు కదా, మంచి ఇవ్వడానికి ఏమి అంత బాధ మీకు? ఇలా ఇంకో నమ్మి వచ్చి ఇంకోసారి మీ వరకు మీ దగ్గరికే వచ్చేలాగా చూసుకోండి. ఇట్లా ఎట్లా పడితే అట్లా ఇచ్చినారనుకో ఇంకోసారి మీ కాడికి రారు కదా. నమ్మకంగా మీ కాడికి వచ్చేలాగా చేసుకోవాలంటే మంచి ఇచ్చి పంపండి. ఏవైనా సరే కూరగాయలు కానీ పండ్లే కానీ పువ్వులు కూడా అంతే అండి. ఇంతకుముందు తీసుకురమ్మంటే మా ఆయన తీసుకొని వచ్చిండు. కనకాంబరాలు అరవై రూపాయలంట. అరవై రూపాయలు మూడు ఇచ్చినప్పుడు మంచి పువ్వులు ఇవ్వాలి కదా, మొత్తం వాడిపోయిన పువ్వులు ఇచ్చిండ్రండి. వాళ్ళకి ఏం తెలుసు అండి, మగవాళ్ళకి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. తెలియని వాళ్ళు వచ్చినప్పుడు మనకు మంచి ఇచ్చి పంపితే ఇంకోసారి వాళ్ళ కాడికి వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వస్తారు, మంచి ఇస్తున్నారు వీళ్ళు, వీళ్ళ కాడికే వద్దామని. ఇంటికి వచ్చినాక ఆడవాళ్ళు చూసి తిడతారు మంచిగా లేకుంటే. అవునా కాదా? నేను చెప్పింది రైటా రాంగా?
డబ్బులు పెట్టి తీసుకున్నప్పుడు వాళ్ళ దగ్గర బాగా లేకుండా ఉంటే వేరే వాళ్ళ కాడనైనా తీసుకోమనైనా చెప్పాలి. ఇలాంటివి అయితే ఇవ్వకూడదు కదా. నేను చెప్పిందా రైటా రాంగా అన్నది కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత వరకు అందరికీ షేర్ చేయండి. ఇలాంటి తప్పు ఏ మార్కెట్లో వాళ్ళు కూడా చేయకూడదు కాబట్టి ఇది మీరు షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.